హాయ్ అండి. మొన్న నేను ఒక వీడియో చేశాను, మీకు గుర్తుందో లేదో, మీరు చూశారో లేదో మరి నాకు తెలీదు. కిచెన్ టూర్, నా కిచెన్ టూర్ టూర్ చేశాను. నా కిచెన్ ఎలా ఉంది, దానిలో ఏమేమి అమర్చుకున్నాను అనేది. అయితేనండి చాలామంది ఇంత మంచిగా ఇంత నీట్గా ఎలా పెట్టుకున్నారండి, ఇంత ఎలాగూ ఇంత చక్కగా ఎలా ఆర్గనైజ్ చేసుకున్నారు అంటే సింపుల్ అండి, ఏం లేదు. క్లీన్ అండ్ క్లియర్ అని నేను నేను ఎప్పుడు దాన్నే నమ్ముతూ ఉంటాను. ఏంటంటే ఎక్కువ సామాను ఇంట్లో చేర్చుకోకూడదండి. ముఖ్యమైన సామాను ఎంత అవసరమో అన్ని వరకే సామాను చేర్చుకోవాలన్నమాట. కిచెన్లోనే కాదండి, మొత్తం కూడాను ఇల్లు అంతా కూడాను. ఇప్పుడు మనకు టూ బెడ్రూమ్ హౌస్ ఉందని అని అనుకుందాం పోనీ, మామూలుగా జనరల్గా అట్లాగ జనరల్గా మనకందరికీ టూ బెడ్రూమ్ హౌస్ ఉండేది ఉంటుంది. అంతకంటే పెద్ద ఇళ్ళు ఉంటాయి. సరే, టూ బెడ్రూమ్ హౌస్ గురించి మాట్లాడుకుందాం. ప్రతి రూమ్లో కూడాను మనం ఏంటంటే సౌత్ ఇండియన్ ఇళ్లల్లో ఏంటంటే మనకి తెలుగు వాళ్ళు ముఖ్యంగా, సౌత్ ఇండియన్స్ తెలుగు వాళ్ళు ముఖ్యంగా నాకు తెలిసి చెత్త బాగా అనవసరమైన సామాను ఎక్కువ మనం పేరు చేస్తూ ఉంటాం. ఆ లాఫ్ట్లలో, అలమార్లలో, పైన అలమార్లలో, కింద కింద చిన్న చిన్న ఈ కబోర్డ్స్లో, అక్కడక్కడ ఎక్కడ పడితే అక్కడ, కిచెన్లో కావచ్చు, బెడ్రూమ్స్లో కావచ్చు, లేకపోతే హాల్లో కావచ్చు, చెప్పులు ఎన్నెన్నో చెప్పులు ఉంటాయి. అవి ఎన్నో ఏళ్ల నుంచి బూట్లు ఉంటాయి, ఆ బూట్లు మనం తీయము. ఎన్నో ఏళ్ల నుంచి బట్టలన్నీ కూడా అట్లాగే పడుంటాయి, ఆ బట్టలు మనం తీయము, ఎవరికి ఇవ్వము, పారేయము. పారేయ బుద్ధి కాదు, మనసు మనసు ఒప్పుకోదు. కాబట్టి ఏంటంటే అట్లా అని కొనుక్కోకుండా ఉండలేము. ఇట్లాగూ ఎక్కడ మూటలు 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 ఒక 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 టైం వచ్చేసరికి అసలు రూమ్లలో బట్టలే ఒక ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అందరి ఇళ్లల్లో అంతేనండి. బట్టలు కొనుక్కోవటం తప్పు కాదు. బట్టలు నేను కూడా బాగా ఎక్కువ కొనుక్కుంటూ ఉంటాను. నాకు ఒక సంవత్సరం ఒక ఒక డ్రెస్ వేసుకుంటే దాని మీద చికాకు వస్తుంది. కాబట్టి ఏంటంటే కొత్త కొత్త డ్రెస్సులు ఎప్పుడు కొనుక్కుంటూనే ఉంటాను. సంవత్సరానికి రెండు మూడు మూడు సార్లు కొనుక్కుంటూ ఉంటాను. వెళ్ళినప్పుడల్లా కూడాను ఐదారు సెట్స్ కొనుక్కుంటూ ఉంటాను. ఐదారు మినిమం సిక్స్ సెట్స్ కొనుక్కుంటూ ఉంటాను. నాకు ఇష్టం అట్లాగూ. అయితేనండి అట్లా కొనుక్కున్నప్పుడు ఏమిటి, కొనుక్కున్నాము అంటే అది మన రిక్వైర్మెంట్ అని. ఆ రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు ఏంటంటే పాతవి ఎప్పుడైతే ఎక్కడ చాలా కాలం నుంచి మనకి, నా దగ్గర బట్టలు చిరిగిపోవు, కలర్ ఫేడ్ కూడా అయిపోవు, అవి శుభ్రంగా బాగుంటాయి. అవి ఏం చేయాలంటే చక్కగా ఇస్త్రీ చేయించి మంచిగా మన చక్కగా డ్రై వాష్కేసి ఇస్త్రీ చేయించి డ్రై వాష్ చేయించి చక్కటి చక్కగా మడతలు పెట్టించి మంచిగా ప్లా ప్యాకెట్లో పెట్టి ఎవరికన్నా ఇచ్చేసేయాలి. మన దగ్గర ఉన్న స్టాఫ్, పని పని వాళ్ళు, హౌస్ కీపింగ్ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఎవరికో ఒకళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా. లేకపోతే కనుక కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని నగరాల్లో ఏంటంటే ఇవాళ రేపు ఒక ప్లాట్ఫాము ప్లాట్ఫామ్ మీద ఒక షెడ్ లాగా ఉంటుందండి. ఆ షెడ్లో బట్టలు వేసేస్తాం, అది కావాల్సిన వాళ్ళు తీసేసుకుంటూ పోతారన్నమాట. అట్లాగే బెడ్షీట్స్ అవ్వచ్చు, పిల్లో కవర్సు అన్నీ కూడాను, ఇట్లా టవల్సు ఇట్లాంటివన్నీ కూడాను మనకి అక్కర్లేనివన్నీ కూడాను ఎవరెవరికి ఇచ్చేస్తుంటే పెద్ద మనసు చేసుకుని ఇవ్వాలి. మనం ఏదో కాపీనంగా పీనాసితనంగా ఉండని ఉండని మనకెందుకు, మనం ఎందుకు పారేయాలి, ఎందుకు ఇవ్వాలి బయటికి, ఎందుకు ఇవ్వాలి అంటే మనమే నష్టపోయేది. ఎట్లా నష్టపోతామంటే మన ఇల్లు బ్యూటీ పోతుంది. బ్యూటీ పోతుందంటే ఏంటంటే అడ్డమైన సామాను ఇంట్లో పెట్టుకుంటే చెత్త చెదారంగా ఉండి ఆ డంజన్ లాగా ఉండి దానిలో మనం ఒక ఖైదీలాగా ఉంటాం అన్నమాట. మనకు మనకి ఒక రూమ్లో ఉండి రిలీఫ్గా ఉండాలి అంటే దానిలో చెత్త అన అన్వాంటెడ్ సామాను ఎక్కడా కనిపించకూడదు అనమాట. అట్లా అని పోనీ అలమార్లు తెలిస్తే చాలా గుట్టలు గుట్టలు కూడా ఉండకూడదు. చక్కగా నీట్గా సర్దుకోవాలి, చక్కగా వా వాడుకునే వస్తువులు పెట్టుకోవాలి, వాడని వస్తువులు మీ మిగిలిన ఎప్పుడు పెట్టుకోవాలండి. వాడని వస్తువులు అంటే ఎట్లాగంటే ఆరు నెలలు మీరు ఒక వస్తువుని వాడలేదనుకోండి, అది ఎవరికన్నా ఇచ్చేసేయాలి. బట్టలు కావచ్చు ఏదైనా. నేను కిచెన్లోనండి నా కిచెన్ యూటెన్సిల్స్, కిచెన్లో ఉన్న యూటెన్సిల్స్ కూడా నేను మారుస్తూ ఉంటాను అనమాట. నాకు మంచి మంచివి కొత్త రకంగా చక్కటి చిన్న చిన్న గిన్నెలు, మూతలున్న గిన్నెలు, లేకపోతే చ క్రోకరీ క్రోకరీ గాజు సామాను ఇట్లాంటివన్నీ పాతవన్నీ తీసేస్తూ ఉంటాను అనమాట. కొత్తవి కొనుక్కుంటూ ఉంటాను అనమాట. అయితే నాకు కాఫీ ఫిల్టర్లు కావచ్చు, లేకపోతే సౌత్ ఇండియన్ డబరా సెట్ ఉంటుంది, మద్రాసు సెట్టు, అట్లాంటివి అన్నీ అన్నీ కూడా కొత్తవి పెట్టుకుంటూ ఉంటా, పాతవన్నీ తీసేస్తూ ఉంటా, ఎవరెవరికో ఇచ్చేసేస్తూ ఉంటాను అనమాట. అవసరం ఉన్న వాళ్ళకి ఇస్తాను అనమాట. ఏదో దోవన పోయే వాళ్ళకి ఇవ్వను, కానీ నా దగ్గర పని చే ఎవరు పని చేస్తున్నారో వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటా. ఏముంది, వాళ్ళు చక్కగా హ్యాపీగా హ్యాపీగా వాళ్ళు వాడుకుంటారు. ఈ బట్టలు కావచ్చు, మంచి మంచి బెడ్షీట్స్. నేను పైగా ఇంకోటి స్వెటర్స్ బాగా వాడుకుంటానండి. నేనంటే చలి ప్రదేశంలో ఉంటాను కాబట్టి స్వెటర్లు నాకు చాలా ఇష్టం. రకరకాల స్వెటర్లు చాలా రంగు కలర్స్ కలర్స్లో నేను వాడుకుంటూ ఉంటా. అవి కూడా నువ్వు ఫేడ్ అయిపోతే కనుక, లేకపోతే నాకు బోర్ అయిపోయింది వేసుకుంటాం అంటే అవి నేను ఎవరికన్నా ఇచ్చేస్తాను, కొత్తవి కొనుక్కుంటూ ఉంటాను అనమాట. అవి కూడా ఎట్లాంటివి కొనుక్కోవాలంటే ఊరికే నాటు స్వెటర్లు, లేకపోతే రోడ్డు మీద అట్లాంటివి అట్లా కాకుండాను ఈ మంచి మంచి రెడీమేడ్ స్వెటర్స్ ఉంటాయన్నమాట. అవి ఏంటంటే నేను జనరల్గా కొనుక్కునేవి ఏంటంటే మోంటీ కార్లో అవి అక్కడికి వెళ్తాను, మంచి మంచివి నాకు నచ్చిన విధంగా ఉంటాయన్నమాట. పల్చగా ఉంటాయి, చక్కగా ఉంటాయి. లాంగ్ స్వెటర్స్ వేసుకుంటూ ఉంటా. లాంగ్ నేను లాంగ్ ఇవి కూడాను లాంగ్గా ఉంటాయండి. పొట్టి పొట్టి వేసుకోను అంటే మోకాళ్ళ కిందకి వెళ్ళిపోవాలన్నమాట. ఈ ఈ ఈ పైన ఈ టాప్ ఏదుందో మోకాళ్ళ పైన ఎప్పుడూ వేసుకోనండి నేను. ఎందుకంటే మనకి మనకి నప్పే విధంగా మన పర్సనాలిటీకి, మన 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 బిహేవియర్కి, మన మనం ఎలా ఉంటామో, మనం ఎట్లాగో డిగ్ని డిగ్నిటీకి తగ్గట్టుగా ఉండాలన్నమాట. చిన్నపిల్లలంటే అది వేరే వేరే విషయం, కానీ పెద్దవాళ్ళు మాత్రం కొంచెం ఇట్లాంటి విషయాల్లో కేర్ తీసుకోవాలి. ముఖ్యంగా చెత్త చెదా చెదారం అంతా కూడా మన ఇంట్లో పెట్టుకుంటే జరిగితే అంటే ఏమవుతుందంటే చెత్త అసలు నిజంగాను పీస్ ఆఫ్ మైండ్ ఉండదండి, ఎవ్వరికీ ఉండదండి. అందుకని ఇంట్లో చిరుబుర్లు ఆడుకుంటూ ఉంటాం. అది ఎందుకు చిరుబుర్లు ఆడుకుంటూ ఉంటాం? ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎందుకు మనము ధూధములాడిపోతూ ఉంటాము? ఒకళ్ళ మీద ఒకళ్ళు మనం ఎందుకు చికాకు పడుతామంటే ఇదే అన్నమాట కారణం. నీట్గా ఎప్పుడైతే లేదో, ఎందుకంటే శుభ చక్కగా చక్కగా ఉన్న ఇల్లు, చక్కగా నీట్గా ఉన్న ఇల్లు ఎక్కడో గుడి ఉండదండి. లక్ష్మీ నివాసం అంటే అదేనండి, చక్కగా నీట్గా ఉండాలన్నమాట. నీట్గా ఉంటే ఇల్లు, అది నీట్గా ఉంటామంటే ఏంటంటే అక్కర్లేని వస్తువులు లేకుండా ఉంటాము. మాట మాటికి మనకి దుమ్ము దుమ్ములు ఎక్కువ ఉండే ప్రదేశం మన ఇండియా అంటే దుమ్ము దుమ్ము ఎక్కువ ఉంటుందన్నమాట. దుమ్ము బాగా ఇళ్లల్లోకి వచ్చేసేస్తుంది. అది కూడా దుమ్ము కూడాను చక్క కొంచెం ఒక ఐదు నిమిషాలు మనం ఒక ఒక డస్ట్ ఒక డస్టర్ పట్టుకుని ఒక ఒక పాత గుడ్డ ఏదో ఒకటి పట్టుకుని చ గబగబా టీవీలు అవి ఇవి సోఫా సెట్లు అవన్నీ చక్కగా నీట్గా తుడిచేసేస్తే నీట్గా ఉంటుంది. వీటన్నిటికీ కూడా నీ పిల్లలకి గుర్తు నేర్పాలండి. అంతేగాని పిల్లలు మొబైల్స్ పట్టు కూర్చుంటారు. ఆ మొబైల్ పట్టు కూర్చుందిలే అని చెప్పి, లేకపోతే ఏంటి మమ్మీ నువ్వు ఏదో పనులు చేస్తావంటే అట్లా కాదు. ఒక వాళ్ళని స్ట్రిక్ట్గా వాళ్ళకి ఒక డిసిప్లిన్ నేర్పాలి. అప్పుడే ఇల్లు బాగుపడుతుంది, వాళ్ళు బాగుపడతారు, వాళ్ళకు ఒక బాధ్యత వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా తల్లులు మే లేడీస్ చూ చూసుకోవాల్సిన విషయాలు. చెప్పులు వాడుకుంటాం. చెప్పులు కూడా నేను చాలా రకరకాలుగా చాలా కొంటూ ఉంటానండి. షూస్, వాకింగ్ షూస్ ఇవన్నీ. అయితే నేను వాడనివి కొత్తగా కొన్న కొన్నప్పుడు ఆ వెనక పాతవి నేను ఎక్కువ వాడను, ఇంకా పక్కన పడిపోతూ ఉంటాయి. ఎప్పుడు నా దగ్గర ఒక పది పది పదిహేను సెట్లు ఉంటాయి నాకు, చెప్పులు కావచ్చు, షూస్ కావచ్చు. ఇంకా అంతకంటే ఎక్కువ ఉన్నవి తీసి పడేసేస్తూ ఉంటాను అనమాట, ఎవరో ఒకళ్ళు ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇవన్నీ కూడాను జాగ్రత్తలు, ఈ జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే డబ్బులు ఉండటము డబ్బులు లేకపోవటం అనేది కాదండి, మనము మన లివింగ్లోనే మనకు ఒక రకమైన ఒక అందంగా ఉండాలి. అంతేగాని డబ్బులతో వస్తాయి మంచి మంచి సోఫా సెట్లు, మంచి మంచి బెడ్షీట్స్ వేసుకోవటం వల్ల, అవి లేనప్పుడు మనం ఇంటిని పెట్టుకోవటంలోనే ఉంటుందన్నమాట. క్లీన్గాను చక్కగా క్లియర్గాను ఇల్లు ఉన్నప్పుడు మనకి ఒక రకమైన ఒక చక్కటి ఒక కాన్ఫిడెన్స్ వస్తుందన్నమాట. కాబట్టి మన బెడ్రూమ్లు కావచ్చు, అడ్డమైన సామాను మన మనకి ఏదైతే మనం వాడుకోమో, మనకి ఏవైతే అక్కర్లేదో అవి మెర్సీలెస్గా నిర్దాక్షిణ్యంగా తీసేసి పడేయాలి, తీసి పడేయాలి. లేకపోతే ఆ చెత్త బుట్టలో పడేస్తే కూడా ఎవరో ఒకళ్ళు తీసుకెళ్ళిపోతారు. కానీ దుప్పట్లు బట్టలు అట్లాంటివి మరీ మరీ అంత చేజేతులారా అట్ట రోడ్డు మీద అట్ట పడేయలేము, ఎవరికన్నా ఇస్తే పాపం తీసుకుంటారు కదా అనే ఉద్దేశంతో మనం ఉంటాం. కాబట్టి ఏంటంటే అట్లాంటివి ఏదన్నా అట్లాగే షెల్టర్లో ఏదన్నా ఇచ్చేయచ్చు. నేను చెప్పినట్టుగా రోడ్ రోడ్ల మీద నగరాల్లో షెల్టర్స్లో ఏం చేస్తారంటే ఒక ఒక షెల్టర్ లాగా తయారు చేసి బట్టల కోసం అరే అరేంజ్ చేస్తారు. మనకు అక్కర్లేని బట్టలన్నీ అక్కడ వేస్తాం. తర్వాత ఇంకోటి ఏంటంటే అట్లాగే గిన్నెలు, అసలు అన్ని వస్తువులు అనమాట. ప్రతి వస్తువు అన్నీ ఎప్పటివో ఎప్పుడో పురాతనవి, నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నాటివన్నీ, ముప్పై సంవత్సరాలు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ నాటివన్నీ కూడా పాత చీరలు, పాత వస్తువులు, పాత సోఫాలు, పాత దుప్పట్లు, ఇవన్నీ మురికి కంపు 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 చండాలపు కంపులు కొట్టిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ విషయాల్లో లేడీస్ ముఖ్యంగా శ్రద్ధ తీసుకోవాలి. తర్వాత ఇంకొక మంచి టాపిక్ మాట్లాడుకుందాము. ఇంతే, ఎందుకంటే ఏం లేదు, క్లీన్గా ఉండాలి. మన కిచెన్లో కూడాను ఎప్పటికప్పుడు పిల్లలకి నేర్పాలి. కాఫీ తాగి టీలు తాగి ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకుండా ఇంట్లో లోపలికి వెళ్ళిపోయి సింకులో వెళ్ళ వెయ్యకుండా అప్పటికప్పుడు చక్కగా ఒక కడిగేసి అక్కడే ఒక ఆర్గనైజర్ లాగా ఒక బాస్కెట్ లాగా పెట్టుకుంటానండి. ఆ బాస్కెట్లో అవి చక్కగా బోర్లిచ్చి పెట్టేస్తే అవే ఆడి ఆరిపోతాయి. నెమ్మదిగా అవి శుభ్రంగా మనం అవి ఆరిపోతాయి. ఆరిపోయినప్పుడు మనం వాటి వాటి రెస్పెక్టివ్ ప్లేస్లలో పెట్టుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా పిల్లలకి నేర్పాలి. ఒక్క ఆడది, ఒక్క స్త్రీ, ఒక్క ఒక హౌస్ వైఫ్, ఒక హోమ్ మేకర్ చేయాలి ఈ పనులంటే చేయటం కుదరదు. కాబట్టి పిల్లలకు కూడా నేర్పించాలి. పిల్లలు లేకపోతే భర్తకు కూడా నేర్పించాలంటా నేను. కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఆలోచించాల్సిన విషయం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాము. బహుశా నేను ఇవన్నీ కవర్ చేసి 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 ఉంటాను. మందులు, పాత మందులు కూడా తీసి పారేయాలి. పాత మందులు మరి మీకు మొక్కలు సరదా ఉంటే కనుక మొక్కల్లో పాతి పెడుతూ ఉండండి పాతవి ఎక్స్పైర్ అయిపోయిన మందులు. ఇంకా చాలా చాలా ఇట్లాంటివన్నీ కూడాను, సబ్బులు కావచ్చు, సోపు సోప్ బాక్సులు, ఇవన్నీ పాత దరిద్రపు చింతకాయ పచ్చళ్ళన్నీ పెట్టుకోకుండా ఎప్పుడో ఏనాటివో ఏదో గుర్తుగా పెట్టి మా అమ్మ ఇచ్చింది, మా అమ్మ చెల్లెలు ఇచ్చింది, మా అక్క ఇచ్చింది, మా తమ్ముడు ఇచ్చాడు, ఇట్లాంటివన్నీ పెట్టుకు, మా పిన్ని ఇచ్చింది, మా బాబాయ్ ఆ రోజున ఇది ఇచ్చాడు ఇది ఇచ్చాడు. ఇంకా పుస్తకాలు, దరిద్రపు పుస్తకాలన్నీ ఉంటాయి, పాత పాత పుస్తకాలన్నీ కంపు కొడుతూ ఉంటాయి. అవన్నీ కూడాను డస్టులు దుమ్ము దుమ్ము కొట్టుకుపోయి నాశనం అయిపోతూ. పుస్తకాలు పెట్టుకోవాలి కానీ పుస్తకాలు చక్కగా క్లీన్గా కూడా పెట్టుకోవాలి. నా లైబ్రరీ మీరు మీకు నేను చూపించాను ఒకసారి, ఎంత నీట్గా పెట్టుకుంటానంటే మంచి మంచి పుస్తకాలు. పైగాను పుస్తకాలని ఎలాగూ మెయింటైన్ చేసుకోవాలి అది మళ్ళీ ఇంకొక ఇంకొక వీడియోలో మనం మాట్లాడుకుందాము. సో ఇంతవరకు మనం చేతైనంత వరకు చేసుకుంటే ఏం లేదండి, అక్కర్లేనివి ఎవరికన్నా ఇచ్చేయండి అంతే. మనకి ఉన్నవి మాత్రమే, కావాల్సినవి మాత్రమే ఉపయోగించుకోవాలి అంతే. అంత ఆబగాను అత్యాశగాను ప్రపంచంలో ఉన్నవన్నీ మన దగ్గరే పెట్టుకోవాలంటే కుదరదు అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా మీరు మీరు ఆలోచించండి. మీకు మీకు గనక మీ అభిప్రాయాలు కూడా నాకు కామెంట్స్లో తెలపండి. తర్వాత మీకు నచ్చితే కనుక ఈ మీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి చేయండి. ఎందుకంటే లేడీస్ బాగుపడితేనే మన దేశం బాగుపడుతుంది, మన కుటుంబాలు బాగుపడు బాగుపడతారు బాగుపడతాయి, మన పిల్లలు బాగుపడతారు. అందుకే ఇంకోటి, మనకి లేడీస్ బాగుంటే అది ఒక రకమైన ప్రైడ్ అనమాట. మగవాడు చాలా గర్వపడతాడు, నా భార్య ఎంత గొప్పగా ఉంది, ఎంత మంచిగా మేనేజ్ చేస్తుంది ఇల్లంతా అనేది. ఏది కావాలి అది, ఎందుకంటే ఇది మనకి ఏంటంటే వర్క్ సాటిస్ఫాక్షన్ కావాలన్నమాట. మనల్ని ఎవరన్నా పొగుడుతారు చక్కగా, నువ్వు చాలా బాగా అంతే.
ఏం ఏం పని చేయకుండా పొగిడించుకోవటం కాదు. మనం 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 చేసిన మనం చేసిన కృషికి, మనం చేసిన ఒక ఒక హార్డ్ వర్క్కి ఒక ఒక రకమైన అప్రిసియేషన్ వస్తుందన్నమాట. అది వచ్చినప్పుడు మనకి చాలా హాయిగా ఆనందంగా ఉంటుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి. Love you all. Bye.